జై శ్రీకృష్ణ. నేను మీ లలిత. మేమైతే నేను పుట్టిన తర్వాత ఎప్పుడూ చూడలేదండి. ఒక దేవాలయానికి వెళ్తున్నాము, వెంకటేశ్వర స్వామి గుడి అనమాట. నేను పుట్టాక చూడలేదు, ఇదే ఫస్ట్ టైము. నేను అల్లుడు గారు వాళ్ళతో వెళ్తున్నాను, వదిన గారు వాళ్ళందరూ కూడా వచ్చారనమాట. వాళ్ళందరూ అయితే చాలాసార్లు చూశారు, నేనైతే ఫస్ట్ టైము. అది ఏంటి అంటే కోనసీమ తిరుపతి అంటారండి. కోనసీమ తిరుపతి అంటే చాలామందికి అర్థమయ్యే ఉంటుంది, చాలామందికి అలా చెప్తేనే తెలుస్తుంది కూడా. యాక్చువల్గా తెలియని వాళ్ళు ఎవరైనా ఉంటే ఆ ఊరి పేరు వాడపల్లి అన్నమాట. వెంకటేశ్వర స్వామి దేవాలయం. అసలు మేమైతే బయలుదేరేటప్పటికే సాయంత్రం నాలుగు దాటిందండి. దానివల్ల అక్కడికి రీచ్ అయ్యేటప్పటికేమో లైట్లు కూడా వేసేసారు, చీకటి పడింది. ఇంకా అక్కడైతే ఆపి టికెట్ ఇస్తున్నారనమాట వాడపల్లి వెళ్ళే రూట్లో. కారుకింత బళ్ళకింత అని చెప్పి అక్కడ బోర్డు కూడా పెట్టారు. ఇంకా లోపలికి వెళ్తే దేవాలయం అనమాట. ఆ ముందైతే ఇంకా ఆపి టికెట్ ఇస్తున్నారు. అక్కడైతే వెళ్ళేటప్పటికి చీకటి అయిపోయింది. జనాలు ఉంటారో ఉండరో అనుకున్నాము. మరీ అంత రష్గా అయితే లేదు, కానీ జనాలు అయితే ఉన్నారండి, చాలామంది వస్తున్నారు. శనివారం బాగా రష్గా ఉంటుందంట, చాలా ప్రసిద్ధి అంట. ఈ వాడపల్లి వెంకటేశ్వర స్వామి గుడిలో దేవుడైతే మనం ఎవరు ఎంత హైట్ ఉంటే అంత హైట్లోనే దేవుడు కనిపిస్తాడటండి. అది ప్రసిద్ధి అనమాట. అట్లాగా చిన్నపిల్లలకైతే చిన్నగా వాళ్ళ హైట్కి సరిపడా కనిపిస్తాడట. పెద్దవాళ్ళు అయితే ఎవరు ఎంత హైట్లో ఉంటే అంత హైట్లో కనిపిస్తాడటండి వెంకటేశ్వర స్వామి. నేను దండం పెట్టుకోవడంలో ఇవన్నీ మనం గమనించం కదా, ఇంకా దేవుణ్ణి చూడగానే ఇంకా మనం అందులో దండం పెట్టుకొని లీనమైపోతాం కదా. ఇంకా నేను అలా అయితే దేవుణ్ణి అలా చూసుకుంటూ నుంచున్నాను, కొంచెం ఖాళీగా ఉండడం వల్ల. ఇంకా తన్విత అని అల్లుడి గారు హుషారుగా ఆడుతున్నారు అక్కడ. ఇం కాళ్ళు కడిగే వైపు వెళ్ళామన్నమాట. కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళడానికి చాలా పెద్ద లైన్స్ అయ్యి ఎక్కువ జనాలు అది ఉంటే వెళ్ళడానికి చాలా పెద్ద పెద్ద లైన్స్ అయ్యి అన్నీ ఉన్నాయండి. సాటర్డే ఫుల్ రష్ ఉంటుందటండి. ఏడు శనివారాలు ఖచ్చితంగా వెళ్ళి దండం పెట్టుకున్న వాళ్ళకే వాళ్ళు అనుకున్నది నెరవేరుతుందంట. చాలామంది అలా ఏడు శనివారాలు వరుసన వచ్చి వెళ్తారండి. మేమైతే ఇగో కాళ్ళు కడుక్కొని లోపలికి వెళ్ళడానికి రెడీ అవుతున్నాము. చాలా లైన్స్కి ఇబ్బంది లేకుండా క్యూ సిస్టమ్ అయితే చాలా బాగా అరేంజ్ చేస్తారు. చూడండి, ఇవన్నీ లైన్లే అన్నమాట.
ఇంకా లోపలికి అయితే దర్శనం అయితే అయిపోయింది. మేమైతే మెట్ల మీద కూర్చున్నాము దండం పెట్టుకున్నాక. ఇంకా కూర్చుని ఇంకా బయలుదేరడానికి బయటకు వచ్చేస్తున్నామండి. ఇంకా లోపలైతే ఇలా ఉంది. ఇంకా అన్నీ వీడియో తీయనివ్వరు కదండి, కొంచెం వరకే తీసాము. ఇంకా బయట స్వామివారి ప్రసాదం అయితే ఇస్తున్నారనమాట. ఎంత బాగుందోనండి పులిహార, మనకి కడుపు నిండిపోద్దండి, అంత ఎక్కువ పెడుతున్నారు పులిహార. వచ్చిన ప్రతి ఒక్కరికి ఇంకొకసారి కావాలన్నా కూడా పెడుతున్నారండి. మేమందరం అయితే కడుపు నిండా చక్కగా తిన్నాము పులిహార. చాలా బాగుందండి గుడి అయితే మటుకు. ఫెసిలిటీస్ కూడా చాలా బాగున్నాయి. కోనసీమ తిరుపతి అంటారు, వాడపల్లి అని కూడా అంటారండి. ఏడు శనివారాలు గుడి అనగానే కూడా చాలామంది వాడపల్లి అని గుర్తుకొస్తుంది అనమాట. ఏడు శనివారాలు అయితే ఖచ్చితంగా వెళ్తారండి అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక. మేమైతే ఇంకా బయటకు వచ్చేసాము. అక్కడ పూల మొక్కలు అవి కూడా అమ్ముతున్నారండి. అసలు గార్డెనింగ్ అది చాలా బాగుంది. పూల మొక్కల షాపులు కూడా ఉన్నాయన్నమాట. చూడండి ఎంత బాగున్నాయో. ఇంకా అసలు బోల్డ్ అంగళ్ళండి మూసేసి ఉన్నాయి, చాలా మటుకు మూసేసి ఉన్నాయి. కొన్ని వరకే తెరిచున్నాయి. అంటే మేము వెళ్ళడం నైట్ టైం కనుక ఇంకా మూసున్నాయి. అది కూడా మేము సండే టైం వెళ్ళామండి. సాటర్డే వెళ్ళుంటే కనుక అసలు వీడియో తీసే ఇది కూడా ఉండదు, అంత రష్గా ఉంటుందటండి. ఇంకా మా తన్విత అయితే ఆ బొమ్మ కావాలంది. ఆ బొమ్మలన్నీ చూస్తుంది కానీ ఏది పట్టుకోలేదు. ఈ బొమ్మను మటుకు పట్టుకుంది. దానికి ఏనుగంటే ఇష్టం, మరి అందుకనే ఏమో ఆ ఏనుగు బొమ్మే తీసుకుంది. చూడండి ఫ్యాన్ అనమాట అది. మొత్తానికైతే వాడపల్లి వెంకన్న బాబుని అయితే నేను దర్శించుకున్నానండి. కొన్ని ఫోటోలు కూడా యాడ్ చేశానండి. నా వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలా కోనసీమ తిరుపతి చూడలేని వాళ్ళు ఎవరైనా ఉంటే ఖచ్చితంగా వెళ్ళి ఒకసారి స్వామివారిని అయితే దర్శించుకోండి.